హాయ్ అండి, welcome back to ASHVIKA vlogs. ఎలా ఉన్నారండి?
ఈరోజు
ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను.
డైలీ
డైలీ చేసే చింతపండుతో పచ్చి పులుసు కాకుండా ఎండాకాలంలో దొరికే మామిడికాయలతో ఒక్కసారి ఇలా పచ్చి పులుసు చేసి చూడండి ఫ్రెండ్స్. చాలా మంది చింతపండు తినడం మానేశారండి, ఎసిడిటీ వస్తుందని.
ఇలా
ఇలా మామిడికాయతో చేసుకుంటే ఎసిడిటీ ప్రాబ్లం ఏమీ ఉండదు. అలాగే ఒంటికి చలువ చేస్తుంది మామిడికాయ చారు.
పచ్చి పులుసు
తినడానికి భయపడే వాళ్ళు కూడా ఇలా మ్యాంగోతో చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు, పెద్దలందరూ, ఇంట్లో వాళ్ళు.
ఇది
చేయడం కూడా చాలా ఈజీ అండి.
మామిడి
మామిడికాయ చారు చేయడానికి ముందుగా ఒక ఫ్రెష్గా ఉన్నటువంటి మామిడికాయను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఇలా
ఇలా కట్ చేసినటువంటి ముక్కలని ఒక బౌల్లోకి తీసుకొని వన్ గ్లాస్ వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి మెత్తగా.
కొంతమంది
కొంతమంది మామిడికాయ ముక్కలని డైరెక్ట్గా మిక్సీ చేసుకొని చారు చేసుకుంటారు. అలా చేసుకోవడం వల్ల కొంచెం ఒగరుగా ఉంటుంది చారు.
మామిడికాయ
మామిడికాయ ముక్కలు ఉడికాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ మామిడికాయ వాటర్ చల్లగయ్యే వరకు ఒక ఫైవ్ మినిట్స్ పక్కన ఉంచుకోవాలి. ఎండాకాలంలో దొరికే మామిడికాయలతో ఇలా టూ డేస్కి ఒకసారి చారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చిని, టూ ఆనియన్స్ని, అలాగే కొంచెం కొత్తిమీరను వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నార్మల్గా పచ్చి పులుసు చేసినప్పుడు అందులో వన్ టేబుల్ స్పూన్ షుగర్ వేసాను, ఇందులో కూడా వేసాను. అలాగే ఇప్పుడు వీటన్నింటిని క్రష్ చేసుకుంటూ కలుపుకోవాలి.
ఇలా
ఇలా అన్నీ కలిపి మిక్స్ చేసేటప్పుడు వచ్చే స్మెల్ చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి పోసులో వేయడం కన్నా ఇలా అన్నీ ఒక్క దగ్గర వేసి కలుపుకోవడం వల్ల మనం వేసే మామిడికాయ చారుకి ఫ్లేవర్ పడుతుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అన్నీ ఒక దగ్గర వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టినటువంటి మామిడికాయ ముక్కలను తీసుకొని వాటి నుండి గుజ్జుని సపరేట్ చేయాలి. వీడియోలో చూపిస్తున్నట్టు మామిడికాయ ముక్కలను ఉడకబెట్టడం వల్ల ఇలా ఈజీగా సపరేట్ చేసుకోవచ్చు మామిడికాయ తొక్కల నుండి మామిడికాయ గుజ్జుని.
ఇలా
ఇలా సపరేట్ చేసినటువంటి మామిడికాయ గుజ్జుని ఇలా స్మూత్గా చేసుకోవాలి, స్మాష్ చేసుకోవాలి.
ఉడకబెట్టినటువంటి
ఉడకబెట్టినటువంటి మామిడికాయ ముక్కల నుండి ఇలా గుజ్జు సపరేట్ చేసుకోవాలి. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ప్యూరీ వస్తుంది, మామిడికాయ ప్యూరీ.
ఇలా
ఇలా తీసినటువంటి మామిడికాయ గుజ్జులో సరిపడా వాటర్ వేసుకోవాలి. మనం తీసుకున్న మామిడికాయ క్వాంటిటీకి ఎంత వాటర్ పడుతుందో అంతే వేసుకోవాలి. తక్కువగా వేసుకుంటే పుల్లగా అవుతుంది.
ఇలా
ఇలా చేసుకున్నటువంటి మామిడికాయ చారుని మనం ముందుగా క్రష్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీరతో, అందులో ఈ మామిడికాయ చారుని పోసుకోవాలి. ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలుపుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి చారులో మనం నార్మల్గా చింతపండు చారుకి పోసు పెట్టుకుంటాం కదా పచ్చి పులుసుకి, అలాగే పోసు వేసుకోవాలి.
ఇప్పుడు
ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అలాగే రెండు ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు రెబ్బల కరివేపాకు వేసుకొని పసుపు వేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి పోసుని ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి మ్యాంగో చారులో వేసుకోవాలి.
వేసి
వేసిన పోసు మ్యాంగో చారులో కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పచ్చి పులుసు ఈజీగా రెడీ చేసుకోవచ్చు ఇంట్లో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Bye friends.